సుభద్ర కాఫీ కప్తో అర్జున్ ప్రసాద్కి ఎదురొచ్చి ఇంద్ర బయలుదేరాడా కనుక్కున్నారా అండి అని అడుగుతుండగా ఇప్పుడే చేస్తాను అని అంటూ ఇంద్రాకి ఫోన్ చేస్తూ ఉంటాడు అర్జున్. పైనుండి ఇదంతా చూస్తున్న అహల్య టెన్షన్ పడుతూ పక్కనున్న గౌతమ్తో ఏంటండి మీ నాన్నగారు ఇంద్రాకి ఫోన్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు అని టెన్షన్ పడుతూ ఉంటుంది అహల్య. అప్పుడు గౌతమ్ ప్రతాప్ అంతా చూసుకుంటాడు, నాన్నని మేనేజ్ చేస్తాడు, నువ్వు టెన్షన్ పడకు అని ధైర్యం చెప్తూ ఉంటాడు అహల్యకి గౌతమ్. ఇంద్రాకి ఫోన్ చేస్తాడు అర్జున్. ఇక ప్రతాప్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి నాన్న అని అంటూ ఉండగా ఎయిర్పోర్ట్కి వెళ్ళావా అని అడుగుతుంటాడు అర్జున్. ఇంకా టైం ఉంది కదా నాన్న, నేను ఫ్లైట్ మిస్ అవ్వను అని ఇంద్ర అంటూ ఉండగా సరే ఖచ్చితంగా నువ్వు ఫ్లైట్ మిస్ అవ్వకూడదు, వచ్చేయ్ అని అంటూ కాల్ కట్ చేసి సుభద్రతో వాడు బయలుదేరుతానంటున్నాడు అని అంటూ ఉంటాడు అర్జున్. సుభద్ర సంతోషపడుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్న అహల్య కంగారుగా గౌతమ్తో ఏంటండి మీ నాన్నగారేమో ఇంద్ర గారు వస్తారు అని ధీమాగా ఉన్నారు, మీ అమ్మగారు కూడా అదే ధీమాతో ఉన్నారు, ఇంద్ర గారు వస్తారని మీరు ప్రతాప్తో చెప్పిస్తున్నారు, అసలు ఏం చేయబోతున్నారండి అని కంగారుగా అహల్య అడుగుతూ ఉంటుంది. ఏం కాదు అన్నట్టు నేను చూసుకుంటాను అన్నట్టు గౌతమ్ భరోసా ఇస్తూ ఉంటాడు. మరోవైపు యామిని ఆలోచిస్తూ ఏం చేయాలి, ఏం చేసినా కూడా అతిథి మాట వినట్లేదు, ఆయన ఒప్పుకోవట్లేదు, రేపు పెళ్లి ముహూర్తం పెట్టుకుంటే ఇంకా కష్టమే, ఎలాగైనా ఈ పెళ్లిని ఆపాలి అని అనుకొని ఒక కత్తిని పట్టుకొని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక పక్కనున్న శ్రావ్య అత్తయ్య ఏం చేస్తున్నారు అని అంటూ ఉండగా యామిని శ్రావ్య చేతిని గట్టిగా పట్టుకొని కత్తి వైపు చూస్తూ ఉంటుంది. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య ఇలా చేయకండి అని అంటూ ఉండగా కత్తిని పైకెత్తి కడుపులో పొడుచుకుంటుంది యామిని. అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది శ్రావ్య. యామిని ఏం చేసింది? శ్రావ్యని గాయపరిచిందా, లేదంటే తనని గాయపరుచుకుందా, లేదంటే గాయపరుచుకున్నట్టు యాక్టింగ్ చేసి ఈ పెళ్లి ముహూర్తం ఆపాలని చూస్తుందా యామిని? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.